అందరికీ నమస్కారం. పిరమిడ్ సేవాదల్ కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. పిరమిడ్ సేవాదల్లో ఈరోజు మనతో పాటు ఉన్నారు భద్రాచలంకి చెందిన pyramid Sevadal convener Rajeshwari madam. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, భద్రాచలం నుండి పిరమిడ్ సేవాదల్ కన్వీనర్గా మీరు సెలెక్ట్ కాబడ్డారు. దానికంటే ముందు మీ ధ్యాన పరిచయం.
ఓకే అండి. నా పేరు రాజేశ్వరి, మాది భద్రాచలం. పిఎంసి ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ముందుగా మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా శతకోటి వందనాలండి. అయితే నేను 2011 నవంబర్ 19న నేను ధ్యానంలోకి వచ్చానండి. 21 నవంబర్ 21నే మన పత్రిజీ గారు వెంకటాపురం వచ్చారు. మేము అప్పుడు వెంకటాపురంలో ఉండేవాళ్ళం. ఆయన వెంకటాపురం వచ్చారు, 21కే వచ్చారు, నవంబర్ 21న. నేను 19న ధ్యానానికి వచ్చాను, నవంబర్ 2011. వచ్చిన తర్వాత ధ్యానం మామూలుగా అప్పుడే పరిచయం అయింది. వెంటనే 21వ తారీఖున ఆయన గురువు గారు మన వెంకటాపురం వచ్చారు. అప్పుడు బ్యానర్లు కట్టి రోడ్డుకి పెద్ద పెద్ద బ్యానర్లు, ఫస్ట్ టైం గురువు గారు అంటే అంతకుముందు గురువులందరూ కూడా ఉన్నారు, కాకపోతే లేరు, భూమి మీద లేరు. అప్పుడు ఈ గురువు అనేవాళ్ళు ఉన్నారు. ఈయన నడిచి వస్తున్నాడు అనేసరికి వెంకటాపురం ప్రజలందరూ కూడా, మేము అప్పుడు ఆటోలో మైక్ పెట్టి అనౌన్స్ చేపించాం, ఫలానా పత్రిజీ గురువు గారు ఆయన మన వెంకటాపురం వస్తున్నారు 21వ తారీఖున.
అప్పటి వరకు మీరు గురువుని ఏం చూడలేదు.
అసలు తెలీదు, చూడలేదు, అసలు తెలీదు.
ఓకే.
అంత అనౌన్స్ అంటే అప్పుడే వచ్చాం ధ్యానంలోకి. కాకపోతే మాకన్నా ముందు మాకు ధ్యానం నేర్పిన వాళ్ళు తీసుకొస్తున్నారు గురువు గారిని.
ఓకే.
అందరినీ ఊర్లో అంతా మైక్ పెట్టి అనౌన్స్ చేయించారు. అనౌన్స్ చేయించి ఇట్లా గురువు గారు వస్తున్నారంటే ఇంకా అందరూ వెంకటాపురంలో ఆశ్చర్యం, నడిచి వచ్చే గురువు ఎవరు ఆయన, అందరు గురువులు గురువులు అంటారు, ఎవరు లేరు, ఎవరో ఉన్నారు కానీ మనకి తెలియదు, మన వెంకటాపురం వస్తున్నారు, ఎవరా గురువు ఎవరా అని అంత ఆశ్చర్యంగా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అలా అనుకున్న టైంనే 1 కిలోమీటర్ అవతలే మన గురువు గారిని ఆపేసి అక్కడ దింపేసి అక్కడి నుంచి నడిపించుకొని జనాలు అందరం వెళ్ళి ఒక దాన్ని ఏమంటారు మేళ తాళాలతోటి చక్కగా తీసుకొచ్చాం. తీసుకొచ్చి చాలా హ్యాపీ అనిపించింది. తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత ఆయన చక్కగా ఆయనకి మర్యాదలు అవి చేసిన తర్వాత స్టేజ్ ఎక్కారండి.
ఓకే.
అందరం ధ్యానంలో కూర్చున్నారు, ఫ్లూట్ వాయించారు, ధ్యానంలో కూర్చున్నారు అందరూ కూడా. వెంకటాపురంలో ఆయనకి ఫస్టే అర్థమైపోయింది అంతా అది నాన్ వెజ్ ఏరియా అని. వెంకటాపురం అంటే ఒక పల్లెటూరు అండి, కొంచెం ఊరికి మన ఇటువైపు వాజేడు పేరూరు చివరు అన్నట్టు బోర్డరు, ములుగు డిస్టిక్ లోకి వస్తుంది.
ఓకే.
అక్కడికి అనేసరికి వాళ్ళందరినీ చూస్తే గురువు గారికి ఏమనిపించిందో మనకి తెలియదు కదా. చూసేసరికి ఓకే అక్కడ నాన్ వెజ్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ధ్యానం చేసేవాళ్ళు రెండే రెండు కుటుంబాలు, మిగతా వాళ్ళందరూ అప్పుడప్పుడే వస్తున్నారు అని ఆయనకు అర్థమైపోయింది.
ఓకే.
ఇంకా నాన్ వెజ్ తినే వాళ్ళందరినీ ఆయన తిట్టేశారు, మీరు ఒక రాక్షసులు అని డైరెక్ట్ గానే.
ఓకే.
ఆయనకేం భయం అండి, చక్కగా అనేసారు, మీ నాన్ వెజ్ తినేవాళ్ళు రాక్షసులు అని చెప్పేసి అనేసారు. అనేసరికి ఇంకా అందరూ ఉన్నారు అన్నట్టుగానే ధ్యానం చేశారు. తర్వాత భోజనాలు పెడితే తినేశారు, వెళ్ళిపోయారు. తెల్లారి కామెంట్స్ వచ్చేసాయి అన్నట్టు, మమ్మల్ని అందరినీ మీరు ధ్యానం అని చెప్పి పిలిచి మమ్మల్ని రాక్షసులని తిట్టిస్తారా అని చెప్పేసి అందరూ కూడా అలా అనేశారు. అనేసరికి మరి మనం చేసేది తప్పు అని అక్కడ మనం చెప్పడానికి, వాళ్ళని ఏకీభవించడానికి సరిపోవట్లా, మన ఎనర్జీ సరిపోవట్లా. ఎందుకంటే అక్కడ ఉన్నది రెండే రెండు ఫ్యామిలీలు ఫుల్ ధ్యానంలో ఉన్నారు వాళ్ళు, ఆ రెండు ఫ్యామిలీలే. వాళ్ళ వల్ల మిగతా వాళ్ళు అప్పుడప్పుడే ధ్యానంలోకి వస్తున్నారు. ఈ లోపల ఇలా టాక్ వచ్చేసింది. వచ్చేసరికి ఇంకా చాలా మంది వెనక్కి వెళ్ళిపోయారు. అంటే గురువు గారు తిట్టారు, తిట్టేసరికి వాళ్ళ కోపం వచ్చింది, వెనక్కి వెళ్ళిపోయారు. అంటే వాళ్ళు ప్రాపంచికంలో ఉన్నారు వాళ్ళు. అదే ఆధ్యాత్మికంలో ఉంటే ఎందుకు తిట్టారో అని ఆలోచిస్తారు. కానీ వాళ్ళు ప్రాపంచికంలో ఉన్నారు, ఓకే నన్ను ఆయన తిట్టడం ఏంటి అనే అహం అలాతో వెనక్కి వెళ్ళిపోయారు చాలా మంది.
ఓకే.
వెళ్ళిపోయిన తర్వాత మిగతా వాళ్ళు ఇంకా ధ్యానం ధ్యానం చెప్తూ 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 ఆయన వాళ్ళ ఫ్యామిలీ, అందులో ఒకటి భాస్కర్ అని నాకు ధ్యానం నేర్పించింది మాత్రం భాస్కర్, మీసాల భాస్కర్ అని మా తమ్ముడు, ఏకుల నాగరాజు అని వాళ్ళిద్దరు ఇద్దరు వచ్చి ఇంకా ఆదివారం ఆదివారం వాళ్ళ షాపులు, బట్టల షాపులు వాళ్ళ క్లోజ్ చేసుకొని ఎవరో ఒకళ్ళ ఇంటికి వెళ్ళి ధ్యానం చెప్పాలి. అది వాళ్ళది. ఇప్పుడు మనకి చెప్తూ ఉంటారు కదా, బయటకు వెళ్ళినప్పుడు, క్లాసులకు వెళ్ళినప్పుడు మీరు ధ్యానం చెప్పాలి చెప్పాలి అని చెప్తూ ఉంటారు కాబట్టి, ధ్యానంలోకి తీసుకురావాలి తీసుకురావాలి అంటూ ఉంటారు కాబట్టి, అట్లాగే వాళ్ళు కూడా ఆ రెండు ఫ్యామిలీలు డిసైడ్ చేసుకున్నారు, ప్రతి ఆదివారం షాపులు బంద్ చేసి ఎక్కడికో చోటకి వెళ్ళి ధ్యానం చెప్పాలి.
ఓకే.
అట్లా ధ్యానం చెప్పడానికి మా ఇంటికి వచ్చేవాళ్ళు వాళ్ళు, అంటే దగ్గరే మా ఇంటికి వచ్చేవాళ్ళు. పొద్దుడు వచ్చేవాళ్ళండి, సాయంత్రం వరకు. ఇంకా నేను వాళ్ళు ఏది చెప్పినా నాకే ధ్యానం చెప్పడానికి వచ్చేవాళ్ళు. ఏది చెప్పినా సరే ఇంకా నేను యాక్సెప్ట్ చేసేదాన్ని కదా, అన్నిటికీ వ్యతిరేకమే, అన్నిటికీ వ్యతిరేకమే చెప్పేదాన్ని. ఇంకా అసలు యాక్సెప్ట్ చేయలేదు నేను.
ఓకే.
యాక్సెప్ట్ చేయకుండా అన్నిటికీ వ్యతిరేకమే చెప్తూ ఉంటే, ఇప్పుడు ఎందుకు చెప్పడానికి వచ్చారు నాకు? ధ్యానం చేస్తే ఏమంటున్నారు, ధ్యానం సర్వరోగ నివారిణి అంటున్నారు. సర్వరోగ నివారిణి, నాకు అసలు ఏ రోగము లేదు, ఏమీ లేదు, జీరో. నేను పుట్టిన చాలా హ్యాపీగా ఉన్నాను.
నేను హ్యాపీగా ఉన్నాను, నాకు
నాకు అలాంటప్పుడు ధ్యానం ఎందుకు? మీరు ధ్యానం అంటే సర్వరోగ నివారిణి అంటున్నారు, నాకు రోగమే లేనప్పుడు నాకు ధ్యానం ఎందుకు? అది ఉన్న వాళ్ళకి చెప్పండి, ఎవరికైతే అనారోగ్యంగా ఉన్నారో వాళ్ళకి వెళ్ళి చెప్పండి, నాకు అవసరం లేదు అని నేను ఇక వాదించేదాన్ని. వాదిస్తూ మళ్ళీ చాలా డౌట్లు అడిగేదాన్ని. నా డౌట్లు ఎవ్వరూ అడగలేదని చెప్పేవాళ్ళు. చాలా డౌట్లు అడిగేదాన్ని, దాని గురించి గుచ్చి గుచ్చి అడగడం. అలా ప్రతి దానికి వాళ్ళు ఆన్సర్ ఇచ్చేవాళ్ళు చాలా ఓపికగా. వీళ్ళు వెళ్ళిపోతారేమో అన్న ఆలోచనతో నేను ఏదో తికమకగా అట్లా అడిగేదాన్ని. అయినా సరే వాళ్ళు చాలా ఓపికగా ఆన్సర్ ఇచ్చేవాళ్ళు. ఏది గుడ్డిగా నమ్మలేదండి నేను. అన్ని టెస్ట్ చేసి అనుభవించిన తర్వాతే నమ్మాను అన్నీని. ధ్యానంలోకి వచ్చాను కానీ నమ్మడానికి మాత్రం చాలా ఉండేవి.
డౌట్స్ ఉండేవి.
అవన్నీ క్లియర్ చేసుకున్నాక, అన్ని నమ్మాకే, అన్ని టెస్టులు చేశాకే పిరమిడ్ ధ్యానం అంటున్నారు, పిరమిడ్ గొప్పతనం గురించి అంటున్నారు, పిరమిడ్ కింద ఒక టమాటా పెట్టమని చెప్పారు ఆ రోజుల్లో 2011లోనే. పక్కన పిరమిడ్ పిరమిడ్‌లో ఒక టమాటా పెట్టండి, పక్కన ఒక టమాటా పెట్టండి, లేదా ఒక తోటకూర కట్ట పిరమిడ్‌లో పెట్టండి, పక్కన పెట్టండి. ఏ తెల్లారేసరికి ఏది ఉంటుందో మీరే టెస్ట్ చేసుకోండి అని చెప్పేవాళ్ళు. తెల్లారి ఆ రెండో రోజు, ఆ మూడో రోజు ఏది పాడైపోద్ది అనేది చూడండి, దీనివల్ల ఉపయోగం ఉందా లేదా. నువ్వు 10th చదివావంటున్నావు కదా, చదువుకున్నావు అండి. అప్పుడు 10thలో ఈజిప్ట్ పిరమిడ్ గురించి వచ్చింది. నువ్వు ఈజిప్ట్ పిరమిడ్ గురించి చదువుకున్నావు, చదువుకున్నప్పుడు ఆ పిరమిడ్ గురించి నీకు తెలుసు. అంటే ఎలా తెలుసు? ఈజిప్ట్లో పిరమిడ్లు ఉండేటిని, అందులో చచ్చిపోయిన శవాలను పెట్టేవాళ్ళని, వాళ్ళకి కావాల్సినప్పుడు వెళ్ళి చూసుకునేవాళ్ళని, మమ్మీస్ అనేవాళ్ళని, అంతవరకు తెలుసు మనకి.
అవును.
ఇది తెలీదు. మన సార్ వెళ్ళి అక్కడికి దాన్ని అంతా టెస్ట్ చేసి, దాన్ని అంతా పరిశోధన చేసి దాన్ని బయటికి తీసుకొచ్చారు. ఇది ఇలా ఉంటది అని చెప్పుకొచ్చారు. సరే నేను టెస్ట్ చేస్తాను, మళ్ళీ నెక్స్ట్ వీక్ వస్తారు కదా అప్పుడు చెప్తాను నేను, అంతసేపు నన్ను వదిలేయండి అని చెప్పేసి వాళ్ళే ఇచ్చారు పిరమిడ్ తెచ్చి. మన క్యాప్ పిరమిడ్ ఉంటుంది, ఆ క్యాప్ పిరమిడ్ తెచ్చి వాళ్ళే ఇచ్చారు. ఇచ్చేసరికి నేను ఆ క్యాప్ పిరమిడ్ మీద టమాటా పెట్టాను, పక్కన ఒక టమాటా పెట్టి టెస్ట్ చేశాను. ఇది 4 రోజులైనా అలాగే ఉంది మేడం, అది మెత్తబడిపోయింది.
ఓకే.
అంటే మరి నమ్మాలిగా మనం, గుడ్డిగా అవసరం లేదు, కళ్ళతో చూస్తున్నాం కదా, నమ్మాలి.
నమ్మాలి. ఓకే. మీరు EXPERIMENT చేశారు, మీకు నమ్మకం కలిగింది.
చేశాను, నమ్మాను, కలిగింది.
సో ధ్యానం మీద నమ్మకం కలిగింది, గురువు మీద నమ్మకం కలిగింది, పిరమిడ్ మీద నమ్మకం కలిగింది, వెజిటేరియనిజం మీద నమ్మకం కలిగింది.
వెజిటేరియన్ తొందరగా ఏం అవ్వలేదండి నేను.
ఓకే.
హార్ట్ఫుల్గా చెప్పాలి కదా. నేను ధ్యానానికి వెళ్తున్నాను, ధ్యానం వెళ్తున్నాను కానీ మా ఇంట్లో మా వారు నాన్ వెజ్ తేవట్లేదు, మానేశారు. ఆయన కూడా మెడిటేషన్ చేయడం స్టార్ట్ చేయలేదు ఇంకా, కానీ నాన్ వెజ్ తేవడం మానేశారు. నేను బయట ఫంక్షన్లకు పిలుస్తూ ఉంటారు కదా ఎవరో ఒకళ్ళు, ఫంక్షన్లకు వెళ్ళిపోయి ఫంక్షన్లో 2-3 సార్లు తినేసానండి.
ఓకే.
వాళ్ళు వీళ్ళు చూస్తారేమో అనే ఇదిగా కూడా, అంటే అసలైతే నన్ను నేను చూసుకోవాలి, నా ఆత్మకు నాకు తెలుసు, కానీ అప్పుడు తెలియదు. వాళ్ళు చూసి వీళ్ళు చూసి చెప్తారేమో, భాస్కర్కి చెప్తారేమో, నాగరాజు గారికి చెప్తారేమో అన్న ఉద్దేశంతో అలా భయపడ్డాను. కానీ నాకు నేను భయపడలేదు. తర్వాత గురువు గారికి భయపడకుండా అలా భయపడ్డాను. తర్వాత బసవ సత్యనారాయణ గారు అని భద్రాచలంలో ఒక ధ్యాన గురువు ఉన్నారండి.
ఓకే.
ఆయన ధ్యానం గురించి బాగా చెప్తారు, ఇంకా హత్తుకుంటది ఆయన చెప్తే. అలా వెంకటాపురం వచ్చారు చెప్పడానికి, ధ్యానం గురించి చెప్పడానికి వచ్చారు. మనం ఇప్పుడు మాస్టర్స్ని పిలుస్తుండగా అట్లా పిలిచారు, వచ్చారు ఆయన. ఆయన వచ్చినప్పుడు అందరినీ పిలిచారు, అందులో నేను కూడా వెళ్ళాను. నేను కూడా వెళ్ళి అందరు చుట్టూ కూర్చోబెట్టారు రూమ్ లో, చుట్టూ కూర్చోబెట్టి మైక్ ఇచ్చారు. మైక్ ఇచ్చి అందరి ధ్యాన అనుభవాలు అడుగుతున్నారు. అడుగుతుంటే నా దాకా వచ్చింది. నేనేం అందరూ చెప్తున్నారు, ఓకే అందరి గురించి నాకు తెలియదు, వాళ్ళు చెప్పింది విన్నాము, కానీ నాది నాకు తెలుసు. నేను ధ్యానం చేస్తున్నాను కానీ బయటకు వెళ్ళి 2-3 సార్లు తినేశాను, నాది నాకు తెలుసు. తెలిసేసరికి నేను ఇప్పుడు ఎలా అని చెప్పేసి ఇంకా మైక్ నా చేతికి వచ్చింది మేడం. నాకు అసలు అంతకుముందు ఏం చెప్పాలో ఏంటో ఏం ఆలోచించలేదు.
ఓకే.
మైక్ నా చేతికి రావడమే, నేను ఇంతకు ముందు 2-3 సార్లు బయట తినేశానండి, ఇక నుంచి తిననండి అని చెప్పేసి ఇప్పుడు ప్రమాణం చేస్తున్నానండి. ఆయన ముందు అలా ప్రమాణం చేశానండి.
ఓకే. అప్పటి నుండి మీరు వెజిటేరియన్ అయ్యారు.
ఇంకంతే అండి. అస్సలు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ థాట్ కూడా రాదు.
సో అలా మీరు వెజిటేరియన్ కూడా అయ్యారు. మీ ఫ్యామిలీ అంతా కూడా మెడిటేషన్లోకి వచ్చారు, వెజిటేరియన్ అయ్యారు.
అయ్యారండి.
ఓకే. సో మరి భద్రాచలంలో పిరమిడ్ ఉందా? ఉంటే దాని గురించి మేడం.
అంటే మేము వెంకటాపురంలోనే ఉండేవాళ్ళం అండి. అప్పుడే ధ్యానం బాగా చేసేవాళ్ళం. అప్పుడు మేము 18x18 pyramid మొత్తం అందరం కలిసి కట్టుకున్నాం వెంకటాపురంలో.
వెంకటాపురంలో.
ఇక్కడికి 100 కిలోమీటర్ల దూరంలో, భద్రాచలానికి 100 కిలోమీటర్ల దూరంలో వెంకటాపురం ఉండేది.
ఓకే. ఓకే.
అక్కడ ఉండేవాళ్ళం మేము.
ఓకే.
అక్కడ 18x18 pyramid అందరం అప్పుడు పిరమిడ్ ధ్యానంలోకి వచ్చేసాం. చాలా కుటుంబాలు వచ్చేసాయి. ఇంకా కొద్ది రోజులు అయిపోయాక ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలకి చాలా కుటుంబాలు వచ్చేసాయి ధ్యానంలోకి. దాని విలువ తెలిసింది, వచ్చేసారు. అప్పుడు క్లాసులు బయట చెప్తూ ఉన్నప్పుడు మేము ఖమ్మం వెళ్ళాం క్లాసులకి. అలా అప్పుడు కూడా ఒక 20-30 మంది ఇక వెళ్ళిపోవడమే అన్నట్టు అలా వెళ్ళేవాళ్ళం. 3 రోజులు క్లాసులు జరిగినాయండి అక్కడ. అక్కడికి ఎవరు వచ్చారు? మన బాలకృష్ణ గారు, సేత్ బాలకృష్ణ గారు, శ్రీనివాస్ గారు వీళ్ళు వచ్చారు. అక్కడ ధ్యానం చెప్తున్నారండి. 3 రోజులు క్లాసులు. 3 రోజులు ధ్యానం అయిపోయింది. మూడో రోజు అయిపోయిన తర్వాత అందరికీ కూడా ఏం చెప్తారండి, మన ఇస్తూ ఉంటారు, కౌన్సిలింగ్ ఇస్తున్నారు. కౌన్సిలింగ్ ఇచ్చేటప్పుడు నాకు కౌన్సిలింగ్ ఇచ్చారు. నాకు కౌన్సిలింగ్ ఇచ్చినప్పుడు అండి ఒకలా ఏంటంటే నా శరీరంలో నుంచి నా సోలు బయటకు వెళ్ళిపోయినట్టు, ఆ పైనకి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇలాగే కుర్చీలో ఉన్నప్పుడు ఆ పైనుంచి నేను చూసుకున్నట్టు, అది తర్వాత ప్రకృతిలోకి వెళ్ళినట్టు ఆ ఎక్స్పీరియన్స్ పొందా నేను. పొందిన తర్వాత స్టేజ్ మీదకి చెప్పమన్నారు, చెప్పేశాను. తర్వాత అందరినీ ధ్యానంలో కూర్చోబెట్టారు. ఇక లాస్ట్ ధ్యానం అది. ఆ ధ్యానం అయిపోయాక ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాలి. ఆ టైంలో ధ్యానంలో కూర్చున్నప్పుడు ధ్యానంలో కూర్చోబెట్టారండి బాలకృష్ణ గారు, శ్రీనివాస్ గారు, ఇంకొక ఆయన ఎవరో ఉన్నారు, ఆయన కూర్చోబెట్టారు. ఆ టైంలో చెప్తున్నారు, మంచి డీప్లో ఉన్నామండి, ఎరుక స్థితిలో ధ్యానం చేయాలని అప్పటి నుంచే చెప్తున్నారు. మంచి డీప్లో ఉన్నప్పుడు చెప్తున్నారు, మీరు 3 రోజుల నుంచి ఇక్కడ ధ్యానం చేస్తున్నారు, ఈ టైంలో మీరు ఏది అనుకుంటే అది జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుద్ది, మీరు నమ్మి మీకు ఏది కావాలో అది అనుకోండి అని చెప్తున్నారు. ఏది కావాలో అది అనుకోండి అంటే ఆ టైంలో ఏమనుకోవాలో మనకు తెలియదు, ఇలా చెప్తారని కూడా తెలియదు, ఏమనుకోవాలో కూడా తెలియదు. తెలియకుండా మేము అప్పటికే భద్రాచలంలో ఒక స్థలం కొని ఉన్నాం అనమాట. అది కొంచెం డిస్కషన్లో ఉంది, ఇబ్బందుల్లో ఉంది.
ఓకే.
అప్పుడు అనుకున్నాను అనమాట నేను. అది వెంటనే ఎందుకు గుర్తొచ్చింది నాకు తెలియదు, అది గుర్తొచ్చింది వెంటనే గుర్తొచ్చి ఇట్లా అది ఇబ్బందుల్లో ఉంది కాబట్టి మనకు వస్తుందో రాదో అనే డౌట్లో ఉన్నాం మేము.
ఓకే.
అది కనుక వస్తే అక్కడ ఇల్లు కట్టి దాని మీద పిరమిడ్ కడతాం అని థాట్ రిలీజ్ చేసాను.
ఓకే అని థాట్ రిలీజ్ చేశారు.
ఆ టైంలో 3 రోజుల ధ్యానం, ఆ పవర్ అనాలో ఏమనాలో నాకు తెలీదు, థాట్ రిలీజ్ అయిపోయింది. వచ్చేసిన తర్వాత అందరూ మీరేమనుకున్నారు, మీరే ఇలా చెప్పుకుంటారు కదా, అలా చెప్పుకున్నాం, మేము కూడా చెప్పుకున్నాం. మా వారికి కూడా అలాగే అనిపించిందంట.
ఓకే.
అనిపించేసరికి ఇంకా అలా అనిపించేసింది. ఇంకో దారిలో అన్ని చెప్పుకున్నాము, వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంటింటి ధ్యానాలు, ఆ రోజుల్లో బాగా ధ్యానం అండి. ధ్యానం అంటే మహా పిచ్చి అనమాట.
ఓకే.
ఇంటింటి ధ్యానాలు, ఇంటింటికి ధ్యానం పెట్టుకో, ప్రచారం ఖచ్చితంగా అందరికీ ప్రచారం, ఇంటింటి ధ్యానాలు.
ప్రచారం చేసేవాళ్ళు, ఇంటింటి ధ్యానం. సో అప్పుడు మీరు పిరమిడ్ సేవాదళ్ అని తెలియకపోయినా సేవ మాత్రం ఎంతో అద్భుతంగా చేస్తూ వచ్చారు.
అది భాస్కర్ గారు, నాగరాజు గారి వల్లేనండి అదంతా.
ఓకే.
అది అంతా వాళ్ళు చెప్పడం వల్లే మాకు ఇంత నాలెడ్జ్ అనేది, ఇంత దీంట్లో ఇంత అనుభవం ఉంది. ఇదంతా పొందడం, మేము పొందడం కానీ అందరికి చెప్పడం కానీ జరుగుతుంది. అప్పటియే మాకు ఎక్కువ అయిపోయాయండి, ఎక్కువ ఉన్నాయి.
ఓకే. సో అలా ఇంటింటి ధ్యాన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు,
చేస్తూ వచ్చేసాం. అప్పుడే ఇంకా మేము అలా సంకల్పం ఎప్పుడైతే పెట్టుకున్నామో ఈ భద్రాచలంలో ఈ స్థలం కూడా చక్కగా మాకు వచ్చేసింది.
ప్రాబ్లం ఏదైతే ఉందో అది సాల్వ్ అయ్యి మీకు వచ్చేసింది ప్రాపర్టీ.
ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, మాకు వచ్చేసింది. కింద ఇల్లు కట్టుకున్నాక పైన పిరమిడ్ వేద్దాం అనుకుంటే ఇది సరిపోదు, చిన్న స్థలం అన్నట్టు, సరిపోదు ఇల్లు కదా అని చెప్పేసి పైన వేసుకున్నాక ఆ పైన వేసుకుందాం పిరమిడ్ అనుకున్నాం. అన్నట్టుగా 1 ఇయర్లోనే అండి, ఇంకా అది 1 ఇయర్లోనే పైన వేసాము, పిరమిడ్ కట్టాము, కారు కొనుక్కున్నాము, మా పెద్ద అబ్బాయికి ఇల్లు చేసి పెళ్లి చేసాం.
ఓకే.
అన్ని 1 ఇయర్లోనే అన్ని చేసి ఎలా చేసాం మాకు తెలియదు అసలు. అలా అన్ని జరిగిపోయినాయి ఆయన వల్ల. 2018లోనే ఆయన కూడా మా పిరమిడ్కి వచ్చి మార్చి 22వ తారీఖున పిరమిడ్కి వచ్చి ఓపెనింగ్ కూడా చేశారు.
పత్రి సార్ వచ్చారు పిరమిడ్కి. ఓకే. ఏం పేరు పెట్టారు?
విశ్వశక్తిమయ పిరమిడ్.
ఓకే.
ఆయన పిరమిడ్ పేరు పెట్టారు. పేరు ఇంకా అదే లాస్ట్ భద్రాచలం రావడం కూడా, తర్వాత మళ్ళీ రాలేదు ఆయన.
ఓకే.
అలా పేరు పెట్టేసిన తర్వాత ఇంకా ఇప్పుడు ఆ పిరమిడ్లో ఇంకా అదే అప్పుడే చెప్పేసామండి, ఈ పిరమిడ్ని మేము ఇంకా రావడానికి వెళ్ళడానికి దారి ఉంది, వదిలేసాము. ఎవరైనా రావచ్చు, ధ్యానం చేసుకోవచ్చు, ఎవరైనా వెళ్ళొచ్చు. ఇప్పుడు మీకులాగా ఎవరైనా వచ్చినా సరే అక్కడ ఉండడానికి కన్వీనియంట్గా ఉంది.
ఓకే. సో ఆ పిరమిడ్ ద్వారా ఏమేమి కార్యక్రమాలు జరిగాయి మేడం?
అలాగే ఇంకా ప్రతి అమావాస్యకి పౌర్ణానికి మేము 2015లో వెంకటాపురం నుంచి భద్రాచలం వచ్చేసాం, షిఫ్ట్ అయిపోయాం.
షిఫ్ట్ అయ్యారు.
ఇంకా అప్పటి నుంచి ఆ పిరమిడ్ 2018లో పిరమిడ్ కట్టుకోవడం, కట్టుకున్న దగ్గర నుంచి కూడా అందులో చక్కగా అమావాస్య ధ్యానాలు, పౌర్ణమి ధ్యానాలు, ఎవరన్నా వస్తే మిట్టా మనోహర్ గారు వచ్చారు మొన్న, అంతకుముందు కూడా ఒకసారి వచ్చారు. ఇంకా అట్లా ఎవరైనా మాస్టర్స్ వస్తే వాళ్ళని క్లాసులు పెట్టించడం, అందరినీ పిలవడం, అందరికీ భోజనాలు, ఇంకా అందరూ చేసేవే మేము చేసుకొచ్చాం, చేస్తున్నాము కూడా ఇప్పటికి కూడా.
అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఓకే.
అమావాస్య పౌర్ణమి ధ్యానాలంటే మా ఫ్రెండ్స్ ఉంటారు కొంతమంది, ఇక్కడ కూడా ఉన్నారు వీళ్ళు, ఇలా అందరూ కూడా చక్కగా వస్తారు, నైట్ అంతా ఉంటారు. రాత్రి 12 వరకు ధ్యానం చేసుకుంటాము, 2-3 గంటలు పడుకుంటాం, మళ్ళీ తెల్లవారుజాము 4 గంటలకు లెగిస్తాము, మళ్ళీ 6 వరకు ధ్యానం చేసుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతాం.
ఓకే.
చాలా బాగా జరుగుతుంది. ఇప్పుడు కూడా మేము 4 గంటలకు ప్రతిరోజు కూడా బ్రహ్మముహూర్త ధ్యానం అని పావుతక్కువ 4 గంటలకల్లా లెగిసి 4 గంటలకి ధ్యానంలో కూర్చొని 6ంటికి లెగుస్తాం ఇప్పటికీ కూడా. ఖమ్మంలో జయంతి మేడం అని ఒక ఆమె ఉన్నారండి, మీ వయసే ఉంటారు తనకి. తను చాలా ధ్యానంలో ఎక్స్పీరియన్స్ పొందింది. తన అనుభవాలు చాలా బాగుంటాయి అన్నట్టు. అంటే ఆమె ఆరోగ్యపరంగా తనకు ఆరోగ్యం బాగాలేకపోతే ధ్యానంలోకి వచ్చారు తను. ఆ ధ్యానంలోకి వచ్చి తను హీలింగ్ చేసుకొని ఆరోగ్యాన్ని బాగు చేసుకొని అనారోగ్యాన్ని బాగు చేసుకొని తను ఇప్పుడు అందరికీ కూడా ధ్యానం చెప్తూ ఉంటారు. మేము కూడా ఒకసారి ఆమెను క్లాస్కు పిలిచాము, క్లాస్ పెట్టించాము భద్రాచలంలో, చాలా బాగా చేసాము ఆ రోజు కూడా. ఇప్పుడు ఆవిడ తెల్లవారుజామున 4 గంటలకంటే 4 గంటలకే, ఒక్క నిమిషం కూడా అటు అవ్వదు ఇటు అవ్వదు, 4 గంటలకి జూమ్ ఓపెన్ అయిపోద్ది. 4 గంటలు చక్క 6 గంటల వరకు మెడిటేషన్ చేసుకుంటాము. రోజు ఎవరి వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళు షేర్ చేసుకుంటాం.
సో జూమ్లో
అంటే అక్కడే ధ్యానం అవుతుంది, సజ్జన సాంగత్యం అవుతుంది, అన్నీ అక్కడ జరుగుతూ ఉంటాయి.
ధ్యాన సజ్జన సాంగత్యం అవుతుంది.
6 వరకు చక్కగా జరుగుతాయి. ప్రతిరోజు ఇంకా ఆ 2 గంటల ధ్యానం మాకు ఆ రోజంతటికి ఉపయోగపడుతుంది అన్న ఫీలింగ్లో ఉంటున్నాం.
ఓకే.
సాయంత్రం మళ్ళీ ఎవరి ఇంట్లో వాళ్ళు ఒక గంట ధ్యానం వాళ్ళ ఇష్టం, అలా చేసుకుంటున్నాము.
ఓకే.
చాలా హ్యాపీగా ఉందండి లైఫ్ అనేది.
మరి పిరమిడ్ సేవాదళ గురించి మీకు ఎప్పుడు తెలిసింది మేడం?
పిరమిడ్ సేవాదళ అంటే అండి, నాకు తెలిసింది, నేను అది సేవాదళని, అది పిరమిడ్ సేవాదళని, సేవ చెయ్యాలని నాకు అంతగా తెలియదు. ఎందుకంటే 2011లో ధ్యానం, తర్వాత 12, 13, 14 ఇలా ప్రతి సంవత్సరం కట్టాలు వెళ్ళడం రావడం అదే తెలుసు. ఈ మధ్యలో మేము 2015లో వికారాబాద్ వెళ్ళాం. వికారాబాద్ వెళ్ళేసరికి అక్కడ చెప్పారనమాట, ఫోన్లో not allowed, switch off, వాళ్ళు తీసేసుకుంటారు ఫోన్లో. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ సేవ చేయాలి, ధ్యానం చేయాలి, సజ్జన సాంగత్యం అన్నీ ఉంటాయి, బుక్ రీడింగ్ అన్నీ ఉంటాయి అనమాట. అక్కడ పత్రి సార్ చెప్పిన ప్రతిదీ అక్కడ జరుగుతుంది. అలా చేసేవాళ్ళు. అలా మేము 10 రోజులు క్లాస్కి వెళ్ళాం. క్లాస్కి వెళ్ళిన తర్వాత ఆయన మన న్యూటన్ సార్ లక్ష్మి గారు, న్యూటన్ సార్ లక్ష్మి గారు క్లాస్ చెప్పడం, లాస్ట్లో చక్కగా డ్యాన్స్ లేపించడం, ఒకరి కళ్ళలో ఒకరు చూసి ఎవరి మనసులో ఏముంది ఏంటి అనేది చెప్పించడం, అట్లా అవన్నీ చేసేవాళ్ళు. అయితే అక్కడ అంటే అంతకుముందు మేము వెళ్ళక ముందు మాతోటి ఏం చేయించారంటే సేవ చేయించారు. పొద్దుటే 6-7 గంటలకల్లా అక్కడికి వెళ్ళిపోవాలి, 9 వరకు 2 గంటలు సేవ చేయాలి. అదేం సేవ? నిష్కామ కర్మ. అంటే మనం ఫలితాన్ని ఆశించకుండా సేవ చేయాలి. ఏ ఫలితం మనకు రాదు అక్కడ. అక్కడికి వెళ్ళి రాళ్ళు ఎత్తాము, ఎత్తి తీసుకెళ్ళి ఒక గోతులో పోసాము, దానివల్ల మనకు రూపాయి రాదు, కానీ మనం సేవ చేయాలి. అలా ఆ దాని చుట్టూ ఉన్న ప్రహరీ, ఈసారి మీరు ఎప్పుడైనా వెళ్తే చూడండి మేడం, దాని చుట్టూ ఉన్న ప్రహరీ ఆ అడుగున గోతులు తవ్వేసి పునాదులు తీస్తారు కదా, పునాదులు తీసేసి రాళ్ళు వేస్తారు. అవి వేసింది మా బ్యాచ్, 15th batch.
ఓకే.
మాకు బాగా అనుభవం అన్నట్టు. చాలా మంది వెళ్ళాము ఆ టైంలో, ఒక దగ్గర దగ్గర ఒక 500-600 మంది వెళ్ళాము. అందరం కూడా సేవ చేసేవాళ్ళం. చక్కగా అలా పునాదులు తీసి రాళ్ళు వేసిన వాళ్ళం మేము అన్నట్టు. తర్వాత మొక్కలకి నీళ్లు పోయడం, మొక్కలు వెయ్యడం, ఇంకా ఏంటది మనకి రూపాయి కూడా రాదు. ఫలితాన్ని ఆశించకుండా సేవ ఏంటి అంటే నిష్కామ కర్మ. ఆ కర్మని మనం తొలగించుకోవడం కోసమే అక్కడికి వెళ్ళాం, అలా చేసాము. అంతకు ముందు బ్యాచ్ ఏంటండి అంటే టాయిలెట్స్ కడిగే దగ్గరికి వచ్చింది అక్కడ. అంటే గోతులు తవ్వడం, తవ్విన గోతుల్లో మట్టి రాళ్ళు వేయడం పెద్ద పని అనిపించదు మనకి, కానీ కష్టమే. ఎప్పుడు మొయ్యని వాళ్ళము, ఇంట్లో ఉండే వాళ్ళం వెళ్ళి అవి మొయ్యమంటే కష్టమే.
అవును.
కానీ అక్కడికి ఏంటి అంటే ముఖ్యంగా టాయిలెట్స్ 500-600 మంది వచ్చారంటే టాయిలెట్స్ ఒకలా ఉండవు, అందరూ ఒకలా వాడరు. అవి క్లీన్ చేయాలి, ప్రతిరోజు క్లీన్ చేయాలి. అందరూ అవి అనేసరికి అందరూ వెనక్కే, ఒక్కరు కూడా ముందుకు వచ్చేవాళ్ళు కాదు. మా బ్యాచ్ కాదండి, అంతకు ముందు బ్యాచ్ ఒక్కరు కూడా ముందుకు వచ్చేవాళ్ళు కాదట. ఒకసారి న్యూటన్ సార్ క్లాస్లో చెప్పారనమాట, మీకన్నా ఒక ముందు రెండు బ్యాచ్ల ముందు ఎవ్వరు కూడా టాయిలెట్స్ క్లీన్ చేయడానికి వచ్చేవాళ్ళు కారు.
మరి అన్ని చేసేవాళ్ళు, అది క్లీన్ చేసేవాళ్ళు కాదు. మరి ఎవరు చేయాలి? ఈ 5 వచ్చిన వాళ్ళందరిలో ఎవరు చేయాలి అంటే అప్పుడు ఆయనటండి తెల్లవారుజామున లెగిసి వీళ్ళందరినీ ప్రతి పనికి పంపించేసి ఆయన వచ్చి టాయిలెట్స్ క్లీన్ చేసేసి వెళ్ళిపోయేవారట.
ఓకే.
ఎవరు? న్యూటన్ సార్ వచ్చి క్లీన్ చేసేసి వెళ్ళిపోయేవారట.
హ్మ్.
వెళ్ళిపోయేసరికి అది అందులో ఉన్న వాళ్ళు అంతమందిలో ఎవరో ఒకళ్ళు చూస్తారు కదా, చూసి ఓకే ఎవరైనా అనేసరికి Newton sir, Newton sir clean చేయడం ఏంట్రా, మనం వెళ్ళిన టాయిలెట్స్ ఆయన క్లీన్ చేయడం ఏంట్రా, అసలు ఇది కరెక్టేనా అని వాళ్ళలో వాళ్ళు రియలైజ్ అయ్యి వాళ్ళలో వాళ్ళు చర్చించుకొని రియలైజ్ అయ్యి, సార్ రేపటి నుంచి మేమే టాయిలెట్స్ కూడా క్లీన్ చేస్తాం అని ఆ రోజు సార్కి చెప్పడం, ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడం, తర్వాత నుంచి టాయిలెట్స్ క్లీన్ చేయడం, అది కూడా గొప్ప సేవ.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రాళ్ళు ఎత్తడం కన్నా, మొక్కలకు నీళ్లు పోయడం కన్నా, మొక్కలు వేయడం కన్నా టాయిలెట్స్ క్లీన్ చేయడం ఇంకా చాలా హైయెస్ట్ సేవ అని చెప్పేసి ఆయన ఆ రోజు మాకు చెప్పడం. ఇప్పుడు మా టాయిలెట్స్ అయినా వేరే వాళ్ళ చోటకి వెళ్ళినైనా దాన్ని క్లీన్ చేయడం, శుభ్రం చేసుకోవడం అలాంటి ఆటోమేటిక్గా మాకు వచ్చేసినాయి. అప్పటి నుంచి ప్రేమతత్వం ఎలా ఉండాలి, ప్రేమించడం, మిమ్మల్ని ప్రేమించాలి అంటే మీతో ప్రేమతత్వంతో ఉండాలంటే అక్కడ మాస్టర్స్ వాళ్ళు ఉంటారండి, ఎంత ప్రేమగా మాట్లాడతారో అసలు వాళ్ళు.
ఓకే.
అంత వాళ్ళతో మాట్లాడామంటే మనం కనెక్ట్ అయిపోతాం, వాళ్ళకి కనెక్ట్ అయిపోతాం, వాళ్ళలోకి మనం వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్.
ఇలా ఉండాలి, మనం ఇంటికి వెళ్ళాక కూడా ఇలా ఉండాలి అని ఆలోచనలో ఉంటామండి.
హ్మ్.
ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఇక్కడ ఎలా ఉంటున్నామో అలా ఉండాలి అనే ఫీలింగ్లో ఉంటాం. అట్లా అక్కడి నుంచి వచ్చామండి. తర్వాత అది ఆ సేవను చూసాము, అది నేర్చుకున్నాం బాగా. తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత పత్రి సార్ భోజనాలు వడ్డిస్తూ ఉంటే ఎప్పుడు భోజనాలు వడ్డిస్తున్నా నేను ఎప్పుడు వడ్డిస్తానో, నేను ఎప్పుడు వడ్డిస్తానో అని వెళ్ళినప్పుడల్లా అనుకునేదాన్ని. నేను కూడా వడ్డించాలని ఎవరినైనా ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి ఒకసారి గంట ఇవ్వ నేను వడ్డిస్తానంటే అక్కడ ఉండేది ఆయన ఒక ఆయన ఉంటారండి, కృష్ణమూర్తి గారు. ఆయన అసలు గంట ఎవరికి ఇవ్వనివ్వరు, ఆయన ఇస్తే తిడతారు అది ఇదని చెప్పేవాళ్ళు. సర్లే అని వదిలేసాను. తర్వాత తర్వాత నుంచి మేము 16, 17 వెళ్ళిపోవడం, ఇంకా 10 రోజులు 11 రోజులు సేవలో పాల్గొనడం చేయడం. అట్లా ఇంకా ప్రతి డిన్నర్ డైనింగ్ హాల్లో నేను సేవ చేసేదానండి.
హ్మ్.
చక్కగా భోజనాలు వడ్డించేదాన్ని. అప్పుడే సేవ గురించి వాళ్ళకి అన్నం వడ్డిస్తూ ఉంటే మనకి ఎంత హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు ఎంతో ఆకలితో ఎంతో దూరం నుంచి ప్రయాణం చేసి వస్తూ ఉంటారు. వచ్చిన వెంటనే ఇక్కడ భోజనం ఉందా లేదా అని ఆతృతగా స్నానాలు కూడా చేయకుండా వచ్చేస్తూ ఉంటారు గబగబా, 2 అయింది 3 అయింది అనేసరికి. అలా వచ్చే వాళ్ళకి మనం కడుపు నిండా అన్నం పెట్టామంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. అట్లా వాళ్ళకి వడ్డించడం, ఎంత కావాలో అంత పెట్టడం, వేస్ట్ చేయకుండా వడ్డించడం, అవన్నీ చాలా హ్యాపీ అనిపించేది. అసలు వెళ్ళాలి, ఇప్పుడు వెళ్తే మాత్రం కట్టాలు వెళ్తే డైనింగ్ హాల్కే వెళ్ళాలి అనిపిస్తుంది. 3 రోజులున్నా, 2 రోజులున్నా, 4 రోజులున్నా ముందు డైనింగ్ హాల్కి వెళ్ళిపోవాలి, వడ్డించాలి, రావాలి.
హ్మ్.
అంత హ్యాపీగా అనిపిస్తుంది అక్కడికి వెళ్తే.
ఓకే. సో, మరి పత్రి సార్ పిరమిడ్ సేవదళకి ధ్యాన సేవ, దైవ సేవ అని పేరు పెట్టారు మేడం. ఆ క్యాప్షన్ విన్నప్పుడు మీకేమనిపించింది?
ధ్యాన సేవే దైవ సేవ. ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తున్నామో, ఎదరోళ్ళకి ధ్యానం నేర్పించాము అనుకున్నప్పుడు, ఎదరోళ్ళకి ధ్యానం నేర్పిస్తే వాళ్ళు కూడా ధ్యానం చేసుకొని వాళ్ళ లైఫ్ మారింది అంటే వాళ్ళు ఇంకా ఇంకొకరు ధ్యానం చెప్తారు, ఇంకొకరి లైఫ్ మారింది. ఎప్పుడైతే అలా లైఫ్ మారిందో వాళ్ళు ఇంకా దేవుళ్ళతో సమానమే కదండి. ఎప్పుడైతే మనం సేవ నేర్చుకున్నాము, ఎదరోళ్ళకి నేర్పించాము, ధ్యానం నేర్పించాము, సేవ నేర్పించాము, వాళ్ళు ఎదరోళ్ళు మారారు. వాళ్ళు మారారు అంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. పలానా వాళ్ళ వల్ల నేను ధ్యానం చేసుకుంటున్నాను, పలానా వాళ్ళ వల్ల నేను ఇంత హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడు భాస్కర్ గారు, నాగరాజు గారి గురించి నేను ఎంతో చెప్పుకుంటాను. అప్పుడే 14 ఏళ్ళు అయిపోయింది. కానీ వాళ్ళ గురించి ఇప్పటికీ మాటల్లో వస్తూనే ఉంటుంది. ఇంకా ధ్యానం చేసుకున్న తర్వాత, ధ్యానం అయిపోయిన తర్వాత నాకు ఈ ధ్యాన పరిచయం చేసిన గురువు ఎవరు అంటే భాస్కరు, నాగరాజే. మన పత్రిజీ గురువు వాళ్ళకి గురువు, తర్వాత నాకు గురువు, అట్లా అయ్యారు. కానీ వాళ్ళిద్దరూ నేర్పకపోతే, ఆ రోజు అన్నిసార్లు వచ్చి నాకు చెప్పుండకపోతే నా లైఫ్ ఎలా ఉండేది, ఇంకోలా ఉండేది. అది ఊహించడానికే సరిపోదు. అందుకని ప్రతి ఒక్కరికి కూడా ధ్యాన సేవే దైవ సేవ ఖచ్చితంగా అండి. మనుషులకి అందరికీ కూడా ధ్యానం నేర్పించాలి.
సో చివరిగా మీరు ఇచ్చే సందేశం ఏంటి?
మీకు పత్రి సార్ చెప్పినట్టుగా ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, తర్వాత శాకాహార జగత్, ఇవి మూడు కూడా ఆయనతో పాటుగా అందరం చేస్తే, అందరం పాటిస్తే మాత్రం చాలా లక్షల్లో జనాలు ఉన్నారండి. ధ్యానులు మాత్రం లక్షల్లో ఉన్నారు. అందరూ కూడా చక్కగా ఇదే ఈ కొటేషన్, సార్ చెప్పిన కొటేషన్నే అందరూ అమలు పరిస్తే మాత్రం ప్రతి ఒక్క ఇల్లు కూడా చాలా హ్యాపీగా ఉంటది, చాలా ఆనందంగా జీవిస్తారు. భూమి మీద ప్రతి జీవి కూడా ఆనందంగా ఎంతో సంతోషంగా ఆ ప్రతి జీవి కూడా చక్కగా హ్యాపీగా ఉంటది. అది కూడా ఆ పిల్లలతోటి, ఆ తల్లిదండ్రులతోటి, ప్రతి జీవి ఏదైనా సరే, మేకైనా, కుక్క అయినా, కోడైనా, ఏదైనా అది కూడా ఆ పిల్లలతోటి వాటితోటి అవి కూడా చాలా హ్యాపీగా భూమి మీద ఉంటాయి. వాటితో పాటు మనము చెట్లు కానీ వృక్షాలని నరికేయకుండా వాటిని కానీ ఉంచుకొని, పోనీ ఒక వృక్షం నరికారంటే ఇంకొక మొక్క వేసుకొని అలా చేశారు అంటే మాత్రం చాలా సస్యశ్యామలంగా చాలా హ్యాపీగా అందరం కూడా చక్కగా ఉంటాం. ఇదంతా కూడా గురువు గారు చెప్పడం వల్లే ఇదంతా చెప్పగలుగుతున్నాము, నేర్చుకోగలుగుతున్నాము, ఆచరించగలుగుతున్నాము. ఏదైనా సరే ఇంత చెప్పామండి, పిఎంసిలో విన్నారా అండి, ఆచరిస్తేనేనండి ఇదంతా కూడా. ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళ లైఫ్ వేరేలా ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. అది మాత్రం అనుభవపూర్వకంగా నేనైతే తెలుసుకున్నాను. అందరూ తెలుసుకొని చక్కగా నేర్చుకొని పాటిస్తే మాత్రం చాలా బాగుంటుంది madam.
Yeah, thank you madam. మరి ఎంతో అద్భుతంగా మీ ధ్యాన పరిచయము, మరి మీరు సేవ ఎంత అద్భుతంగా చేశారు, ముఖ్యంగా సేవలో ఉన్న ప్రాముఖ్యత ఏంటి, సేవ చేయడం వల్ల ఆధ్యాత్మిక ప్రగతి ఎలా ఉంటుంది అనేది ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you madam, thank you so much.
Thank you అండి.
సో విన్నారు కదండి, పిరమిడ్ సేవాదల్ భద్రాచలం నుండి కన్వీనర్గా ఉన్న మేడం ఎంతో అద్భుతంగా మరి సేవ యొక్క ప్రాముఖ్యత, ముఖ్యంగా ఈ సేవ ఆ సేవ అని కాకుండా ప్రతి ఒక్కటి మన దగ్గరికి ఏ పని అయితే వస్తుందో దాన్ని ఒక దైవంలాగా భావిస్తూ మనం ఆ సేవ చేస్తుంటే ఆధ్యాత్మిక ప్రగతి ఎంతో అద్భుతంగా ఉంటుందని మేడం తెలియజేశారు. మరొక పిరమిడ్ సేవాదళ కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.